Hi, hello, welcome back to our Lalitha channel. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నా. కోడి పిల్లలకి ఆకలి అవుతుందండి, అందుకే అన్నం వేస్తున్నాము. పొద్దున స్నానం చేయించిన వాటికి, ఇక అవి అయితే పూర్తిగా ఎండినాయి. తర్వాత వీటికి ఆకలి అవుతుంది కదా అనేసి ఇక అలాగే అమ్మ నేను ఇద్దరం అన్నం వేసుకొని వచ్చినామండి. ఇక అన్నం తింటున్నా, తర్వాత వాటికి కూడా కొద్దిగా వేస్తున్నాం. కానీ దానికైతే చాలా ఆకలి అవుతుందండి. ఎందుకంటే పై పైకి మరీ ఎగిరొచ్చి అసలు గిన్నెలోకి వస్తుంది కోడి అయితే. కోడిపిల్ల చాలా చూడండి, అది దానికి ఎంత ఆకలి అవుతుందో. చాలా ఒక 10-15 నిమిషాల వరకు అలానే చేసింది. తర్వాత ఇక దానికి ఇష్టం వచ్చినంత తిన్న తర్వాతనే దానికి ఆకలి తీరిందండి. కోడి పిల్లలకి ప్రతిరోజు మేము చాలా గారాబంగా పెంచుతున్నాం. ఎందుకంటే చాలామంది కోడి పిల్లలను బయట వదిలేస్తారు, వీటికి ఫ్రీగా వదిలేస్తారు. కానీ వీటిని మాత్రం అసలు బయటకి ఏమల్లాయి, వరండాలో ఇంట్లో తప్ప బయటికి వెళ్ళాయి. ఎందుకంటే చిన్న పిల్లలు కదండి. ఇక ఇవి బయటకు వెళ్ళినామంటే వీటితో పాటు మనం కూడా కాపలాగా ఉండాలి. అందుకే వీటిని గేటు పెట్టేస్తే లోపల, లేదంటే ఇంట్లోనే ఉంటాయి. ఇక వీటిని మాత్రం కంటికి రెప్పలో చూసుకుంటున్నామండి. చూడండి అది ఎలా తింటుందో ప్లేట్లో తలకాయ పెట్టి మరి. ఇక ఇలా ఉందండి ఇక కోడి పిల్లల సంగతి. ఇంకా మరిన్ని వీడియోలు ఇంకా తీసుకొస్తాను మీ ముందుకి, చూస్తూనే ఉండండి ప్రతి ఒక్క వీడియో. ఇంకా కొత్త కొత్త వీడియోస్ నేను ట్రై చేస్తానండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి వీడియో ఎక్కడి వరకు వెళ్తుందో. ఓకే అండి, thank you, bye, keep watching.